బాయ్స్ షర్ట్ కానీ నిక్కర్ కానీ పాయింట్లు కానీ కుట్టడం అంటే చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ అనమాట. ఒకసారి మీరు చూసారంటే ఇంతేనా అనేసి మీరే అంటారనమాట. అంత ఈజీగా అయితే ఉంటుంది. పాయింట్ ఈజీగానే ఉంటుంది, నిక్కర్ ఈజీగానే ఉంటుంది, అంగీలు కూడా ఈజీగానే ఉంటాయి అనమాట. అంత ఈజీగా అయితే ఉంటాయి. సో వీటి కాస్ట్ కూడా మళ్ళీ ఎక్కువ. మన లేడీస్ డ్రెస్సుల కంటే ఈ బాయ్స్ డ్రెస్ కుడితే ఇంకా కాస్ట్ అయితే ఎక్కువ. మా సైడ్ వచ్చేసరికి ఇది నేను చిన్నపిల్లల డ్రెస్ అనమాట. ఇది ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్తున్నారు. ఈ పిల్ల అంటే ఆరేళ్ల బాబు అనమాట. ఈ బాబుకి వచ్చేసి నేను త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నా. సో మీరే అర్థం చేసుకోండి. ఇంకా కొంచెం పెద్ద సైజు ఒక్కొక్క తరగతికి పెరిగే కొద్దీ ఇంకా రేట్ అయితే పెరుగుతూ ఉంటుంది. సో అంత ఈజీగా అయితే ఉంటుందంటే ఒకసారి మీరే చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా చాలా ఈజీ అండి. ఇంత బాగా ఎంతగా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఈజీ అనేది. సో ఇప్పుడు చూడండి, మీకు ఈజీ మెథడ్ మీకు nikker cutting అనేది చూపిస్తున్నాను. సో మనకు బ్లౌజులు వాటికంటే ఇంకా ఈజీ అనమాట ఇవి. ఒక్కసారి రెండు సార్లు మీరు వీడియో ఒకటికి రెండు సార్లు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడటమే కాదు, ఒకసారి ప్రాక్టీస్ చేస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. ఇంత ఈజీనా, ఇంత దానికి మేము బయట కుట్టించుకుంటున్నాం మా పిల్లల బట్టలు అనేసి మీరే అంటారు. సో చాలా ఈజీ, మీ మీ పిల్లల బట్టలు మీరే కుట్టేసుకోవచ్చు. ఒక్కరికి మన మన పిల్లలకు ఒక్కరికి ఒక్కరికి కుట్టండి చాలు. తర్వాత కస్టమర్స్ అనేవి ఇంకా పెరుగుతూనే ఉంటారే కానీ తగ్గేది ఏమి ఉండదు. సో చాలా ఈజీ మెథడ్ మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను. nikker cutting అంటే రెండే రెండు కొలతలు ఉన్నా చాలండి చిన్నపిల్లలకి అయితే, ఇంకా మనకి ఏం కొలతలు అవసరం లేదనమాట. సో రెండు కొలతలు ఉంటే చాలు. ఇప్పుడు వచ్చేసి నేను క్లాత్ ఇచ్చారు కదా, ఈ క్లాత్ ను ఇట్లా డబల్ మడత అయితే పెట్టాను. ఇట్లా ఓపెన్స్ ఉండేది అయితే నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఓపెన్ లేనిది నాకు ఆపోజిట్ లో పెట్టుకున్నాను. ఇవి మడతలు గిడతలు ఏం లేకుండా ఇలా సాఫీగా అయితే చూసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి కింద ఎక్కువ తక్కువలోనే ఉంటాయి. కంపల్సరీ అయితే కట్ చేసుకోవాలి. కింద బ్లౌజులకైనా సరే వేటికైనా సరే కింద ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయి. చూడటానికి మనకు చక్కగానే ఉంటాయి, కానీ ఇలా స్ట్రైట్ గా ఒకసారి చూసుకుంటే మనకు చూడండి ఎంత క్రాస్ అయితే వచ్చేసిందో. సో ఈ విధంగా హెచ్చు తక్కువలు అనేవి ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇవి తీయకపోతే క్రాసులు అనేవి వచ్చేస్తాయండి. మనకు మనం అనుకున్న రీతిలో స్ట్రైట్ లేకుండా క్రాస్ గా అంటే నిలుకొని ఉంటాయి అన్నమాట. సో అందుకోసం ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా తీసేసేయాలి. ఇప్పుడు మనకు రెండే రెండు కొలతలతో చెప్తా అని చెప్పాను కదా. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను కింద మర్చి కుట్టాలి కదా నిక్కర్కు, అందుకోసం వచ్చేసి ఒక రెండు ఇంచులు ఫస్టే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది అందాజుగా అనమాట. రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేసుకొని ఒక పొడుగు దగ్గర వరకు చూడండి ఇట్లా అందాజుగా ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇదైతే కంపల్సరీగా రెండు ఇంచులు అయితే ఉండాలి. తర్వాత మనకు లూజ్ అనేది కొలిచిన తర్వాత మళ్ళీ మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి రెండు ఇంచుల మీద ఎగస్ట్రా క్లాత్ అనేది మర్చుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు నిక్కర్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు అనమాట. అంటే మన నిక్కర్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు, దాంట్లోంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేసి పదకొండు ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇట్లా ఈ గీత మీద నేను పన్నెండు ఇంచులు పెట్టాను, పైన ఒక ఒక గీత అనేది తగ్గించేసాను చూసారు కదా. ఈ విధంగా అంటే మనకు పదకొండు ఇంచులు అనేది వస్తుంది అనమాట. చూడండి, ఈ గీత మీద వచ్చేసి రెండు ఇంచుల గీత మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ గీత మీద వచ్చేసి పన్నెండు ఇంచుల మీద పెట్టాను, పైన ఒక గీత అనేది తగ్గించేసాను. ఇప్పుడు స్ట్రైట్ గా రావడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి.
సో ఇప్పుడు వచ్చేసి పిస్తా తీసుకోవాలండి. పిస్తా తీసుకోవాలి, అలాగే నడుము కొలత కూడా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నడుము ఫస్ట్ పిస్తానే చూపిస్తానండి. పిస్తా వచ్చేసరికి చిన్న పిల్లలకి అంటే ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా, అంటే ఇదే పర్సనాలిటీ వాళ్ళకి, ఓకేనా. అంటే ఇదే అంటే ఇదే కాదు, ఒక ట్వంటీ ఎయిట్ అట్లాంటి పర్సనాలిటీ వరకు కూడా మనకు ఈ సెవెన్ ఇంచెస్ పిస్తా అయితే సరిపోతుంది అనమాట. చూడండి, రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. పైన వచ్చేసి మన పొడుగు మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ సెంటర్ లో వచ్చిన గీత ఏంటంటే మన పిస్తా అనమాట. అంటే సెంటర్ పార్ట్ ఉంటుంది కదా ఆ పిస్తా, ఈ పిస్తా అనేది మనకు జాగ్రత్త ఉండాలండి. సో ఈ పిస్తా మాత్రం చిన్నపిల్లలకి అయితే ఏడు ఇంచులు అయితే పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి నాకు నడుము లూజ్ వచ్చేసి టోటల్ గా నాకు ఇరవై ఒకటి అనమాట. ఆ అబ్బాయి కొలత నేను తీసుకున్నాను నలభై సారీ ఇరవై ఒకటి ఇంచు అనమాట. నడుము వచ్చేసి ఇరవై ఒకటి. ఈ ఇరవై ఒకటిని నాలుగు భాగాలుగా ఇలా చేసుకుంటే మనకు ఇరవై ఒకటిలో సగం ఎంత, పదిన్నర, పదిన్నరలో సగం ఎంత, ఐదు పాయింట్ టూ గీతలు. ఈ ఐదు పాయింట్ టూ గీతల దగ్గరగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ కుట్లు వేసుకుంటాం కదా, అందుకోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసేసాను. అక్కడ నుంచి టేప్ తోటి ఐదు పాయింట్ టూ గీతల దగ్గరకు ఒక మార్కింగ్. తర్వాత మనం ముందర ఫిల్టర్లు అనేవి పెట్టుకుంటాం. ఆ ఫిల్టర్ల కోసం వచ్చేసి ఫిల్టర్ల కోసం కుట్ల కోసం అంతా కలిపేసి ఒక రెండున్నర అనేది ఎగస్ట్ అనేది తీసుకోండి. నడుము దగ్గర వచ్చేసి రెండున్నర ఎగస్ట్ అనేది తీసుకోండి. ఇంకా ఏం లేదండి, మనం నడుములు నాలుగు భాగాలు చేసుకొని అక్కడ మార్కింగ్ చేసుకొని ఎగస్ట్రా మొత్తం కుట్ల కోసం ఎగస్ట్రా వచ్చేసి రెండున్నర అనేది మార్క్ చేసుకోండి. ఓకేనా. ఈ మార్కింగ్ మొత్తము ఒకసారి కొలిచి చూడండి ఎంత వచ్చింది అనేది. సో ఈ మార్కింగ్ మొత్తం నాకు ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నరక ఒక గీత తక్కువ వచ్చిందండి. సో అక్కడ దాకా మనకు పైన నడుము దగ్గర ఎంతైతే మార్క్ చేసుకున్నామో ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర మార్క్ చేసేసాను, యాడ్ చేసాను అనమాట. సో ఇది స్ట్రైట్ అయితే మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కిందకి వచ్చేసరికి ఇక్కడ మనం రెండున్నర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ గీత కాడ నుంచి మళ్ళీ కింద పిస్తా గీత ఉంది కదా, ఈ గీత కాడ ఇక్కడ రెండున్నర తీసుకున్నప్పుడు కింద వచ్చేసరికి ఇక్కడ రెండించులు అనేది తీసుకోండి ఎగస్ట్రా. ఓకేనా. చాలా చాలా ఈజీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పైన రెండున్నర తీసుకున్నప్పుడు కింద రెండించులు అనేది ఈ గీత కాడ మనకి ఎల్ షేప్ లో కనిపిస్తుంది కదా, ఆ గీత కాడ రెండించులు అనేది తీసుకోవాలి ఎగస్ట్రా. ఓకేనా. ఇక్కడ మనకు రౌండ్ అనేది తిరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి రెండు రెండు ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కిందకి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గి చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి రెండించులు, మళ్ళీ ఇక్కడ కిందకి వచ్చేసరికి అంటే కాళ్ళు కాడికి వచ్చేసరికి మొత్తం టోటల్ గా ఉన్న లెంత్ లో నుంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు ఈ మార్క్స్ అనేది కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ రౌండ్ అనేది ఇక్కడ మనం మామూలుగా బ్లౌజులకు సంక సంక రౌండ్ ఏ విధంగా తీసుకుంటామో అట్లాగే మనకి ఇది పిస్తా రౌండ్ అనేది తీసుకోవాలి నిక్కర్లకు. సో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం సైడ్ ప్యాకెట్స్ అనేవి పెట్టుకుంటాం. సైడ్ ప్యాకెట్స్ పెట్టుకోవడం కోసము ఇక్కడ వచ్చేసి ఆరున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మనం కుట్టేసుకునేసరికి ఆరు దగ్గరకు వచ్చేస్తుంది. సో అందుకోసం వచ్చేసి ఆరున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ మనకు జోబులు పొడు అంటే మనం ఓపెన్ చేసుకోవడానికి వస్తుంది అనమాట ప్లేస్. మనం చేతులు బాగా ఫ్రీగా పెట్టుకోవాలంటే మనకు క్రాస్ జోబులు అండి, ఇవి క్రాస్ జోబులు అయితే బాగుంటది. సో క్రాస్ జోబులతోనే మీకు చూపిస్తున్నాను. సో క్రాస్ జోబులు వచ్చేసి ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసాను. అంటే మనం మనం క్రాస్ గా కుట్టేసుకుంటాం అనమాట. ఈ విధంగా ఇట్లా ఇట్లా క్రాస్ జోబులు అనేవి ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాము. సో ఓకేనా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు లెగిసినట్టుగా ఉండకుండా ఉండాలంటే ఒక అర్ధ ఇంచు లోపల అట్లా కొంచెం క్రాస్ అయితే మార్క్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ మీద అట్లా క్రాస్ గా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి కొంచెం తగ్గుతుంది అనమాట. అందుకోసం కొంచెం క్రాస్ అట్లా మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్ అనేది తగ్గదు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉంది కదా, మన ఫ్రంట్ పార్ట్ లో కంపల్సరీగా ఒక అర్ధ ఇంచ్ అనేది ఇక్కడ పిస్తా సైడ్ అర్ధ ఇంచ్ అనేది కంపల్సరీగా తగ్గించుకోవాలండి. ఇట్లా జోల సైడ్ కానుంచి ఇక్కడ పిస్తా సైడ్ వరకు ఒక అర్ధ ఇంచ్ అనేది కంపల్సరీగా తగ్గించేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కు అర్ధ ఇంచ్ తగ్గించుకోవాలి, బ్యాక్ పార్ట్ కు వచ్చేసరికి వన్ ఇంచ్ పెంచుకోవాలి. ఇది మీరు తేడా గమనించండి, ఓకేనా. పైన ఇంకా నడుము లూజ్ కొలుచుకున్న తర్వాత రెండున్నర ఎగస్ట్రా మార్కింగ్ చేసుకుంటాము. మళ్ళీ కింద వచ్చేసరికి పిస్తా దగ్గర రెండు ఇంచులు ఇంకా ఎగస్ట్రా మార్కింగ్ చేసుకుంటాము. మళ్ళీ కిందకి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకుంటాము. ఇదే కొలత చూడండి, ఇంకా ఏం ప్రాబ్లమ్స్ అంటూ ఏమి ఉండవు. చాలా ఈజీ మెథడ్ అనమాట ఈ nikker cutting. సో చూసారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి కానీ అడగండి. ఇంకా వీడియోస్ కానీ నేను చేసి చూపిస్తాను. ఇంకా కుట్టేటివి అయితే ఇంకా ఉన్నాయి, అవి కూడా నేను ఇంకా క్లారిటీగా అయితే చూపిస్తాను, ఓకేనా. మీకు అర్థం కాకపోతే ఇంకా ఈజీగా ఈజీ మెథడ్లో మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను, ఓకేనా. ఒకసారి కామెంట్ అయితే చేయండి, బాగా అర్థమైంది సిస్టర్ అనేసి కామెంట్ చేశారంటే నేను ఇంకొక వీడియో అయితే చేయను. లేదు మాకు ఇంకొకసారి చూపించాలి అంటే ఇంకొకసారి కూడా మీకు డైరెక్ట్ మాట్లాడుతూనే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ రౌండ్ తిరిగిన దగ్గర ఒక ఇట్లా రౌండ్ తిరిగిన దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ ఈ టక్స్ వరకు మనము బటన్స్ పట్టి కజ్జ పట్టి అయితే వేసుకుంటాం అనమాట. అందుకోసం ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే, ఓకేనా. ఈ విధంగా ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ క్రాస్లు అనేవి మార్క్ చేసుకున్నాం కదా, ఈ క్రాసులు కూడా కట్ చేసుకుందాము. సో చూడండి, ఇక్కడ క్రాస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ క్రాస్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం జోబులు పెట్టుకుంటాం కాబట్టి అక్కడ దాకా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. మనం కుట్టేటప్పుడు అవగాహన ఉంటుంది అనమాట, మళ్ళీ జాంకులు కొలిసే అవసరం ఉండదు ఈ టక్స్ల వల్ల. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ క్రాస్ కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయిందండి. మనకు మనం నిక్కర్లకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు భాగాలుగా కట్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ కూడా ఇంతే అండి, చాలా చాలా ఈజీ అనమాట. సో ఒకసారి చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ చేసుకొని దానికంటే కొంచెం పైన ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటాము, సైడ్ లకు ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటాము. అంతే అండి, చాలా ఈజీ. సో చూసేసేయండి. మళ్ళీ ఇప్పుడు చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇదే మట్టన్ ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఇక్కడనే నేను ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి ఇక్కడనే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా ఇట్లా మనం కింద ఇట్లా చూస్తున్నారు యాజ్ it is గా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోండి. నిక్కర్ పాయింట్ మీద క్లాత్ మీద ఇది ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. దీని మీద యాజ్ it is గా ఇలా పర్చేసేయండి. ఇలా పర్చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎక్స్ట్రా క్లాత్లు అన్ని కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఒక క్లాత్ మీద, అంటే మనకు మిగిలిన క్లాత్ లో ఈ విధంగా ఆల్రెడీ కట్ చేసిన దానికన్నే ఉంటది క్లాత్, ఆ క్లాత్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ కు మనం అర్ధ ఇంచ్ అని తగ్గించుకున్నాం. ఇక్కడ మాత్రం వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఈ సైడ్కి వచ్చేసరికి పిస్తా సైడ్ వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇక్కడ జోబుల సైడ్ కానుంచి జోబుల సైడ్ కానుంచి ఇక్కడ పిస్తా సైడ్ ఒక వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇలా పెంచుకో బ్యాక్ పార్ట్ ఎప్పటికైనా సరే సీట్ ఉంటది కాబట్టి పైన పైన వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అలాగే మనకు సీట్ ఉంటది కాబట్టి లూజ్ కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ లో లూజ్ అనేది పెరుగుతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ పిస్తా సైడ్ రెండు ఇంచులనే పెంచుకోవాలి. బ్యాక్ సైడ్ సీట్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ లో రెండు ఇంచులనే పెంచుకోవాలి. అప్పుడే సీట్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా కూర్చుంటారు, లేస్తారనమాట. ఓకేనా? ఈ విధంగా మనము రెండించులు పెంచిన సాట ఇక్కడ పిస్తా దగ్గర ఒక మార్క్ చేసేసాను. అలాగే ఇక్కడ కాలేజ్ దగ్గర కూడా మార్క్ చేసేసాను అనమాట. ఇక్కడ దాకా మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం అనేసి అర్థము ఇక్కడ దాకా. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపేలాగా ఇట్లా స్ట్రైట్ అయితే మార్క్ చేసుకోండి. స్కేల్ వాడండి మాక్సిమం, చేతో వాడే కంటే నిక్కర్లు కాబట్టి ఖచ్చితంగా చేత స్కేలే వాడండి. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా క్రాస్ అయితే మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కాబట్టి మనకు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కానీ మళ్ళీ ఇక్కడ మనం నడుము కొలత అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. ఫ్యూచర్ లో లావ్ అయితే నడుము దగ్గర మనము లూజ్ చేసుకోవడానికి అట్లా ఉండటానికి మనం కొంచెం క్లాత్ అనేది పెంచుకోవాలి. అది ఎలాగనే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే అవి చూసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ మొత్తం యాజ్ it is గానే పెట్టేసుకుంటాము. కానీ మళ్ళీ నడుము లూజ్ అనేది ఇక్కడ కొంచెం పెంచుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఒకసారి ఇట్లా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేయండి యాజ్ it is గా. అంటే మళ్ళీ నేను మార్క్ ఓన్లీ ఒక సైడ్ మాత్రమే, నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకటేసారి కట్ చేయొద్దండి. వీడియోలో చూపించిన విధంగా ఒక సైడ్ మాత్రమే ఈ విధంగా కట్ చేసి పెట్టేసేయండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది మీకు కూడా. అందుకోసం నేను ముందే చూపిస్తున్నాను. ఈ విధంగా ఇట్లా కట్ చేసి ఇది మనకు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్, ఓకేనా? సో సారీ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసాము. ఇలాగే ఉంచేసి ఇప్పుడు చూడండి మనకు నడుము లూజ్ ఎంత, నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఒకటి. ఇరవై ఒకటిని సగం భాగం చేసుకుంటే పదిన్నర. ఆ పదిన్నరలో అంటే మొత్తం ఇరవై ఒకటిని నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. సో ఇప్పుడు వచ్చేసి నాకు నాలుగు భాగాలుగా చేసేసుకుంటే ఐదు పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందనమాట. ఐదు పాయింట్ టూ గీతలు ఇలా టేప్ను నాలుగు సార్లు మడత పెట్టేసుకుంటే వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి మనం అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఐదున్నర ఐదు పాయింట్ టూ గీతల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచెస్ మేనే మనం బ్యాక్ సైడ్ టక్స్లు వేసుకుంటాం. ఒకటిన్నర ఇంచెస్ మేనే అంటే వన్ పాయింట్ ఫైవ్ మేనే ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవటం కోసము కోసం మనము ఒక రెండు ఒక రెండున్నర మీ ఇష్టం, ఇది ఎంతనగా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి ఒక రెండున్నర అయితే తీసుకుంటాను. రెండేం తీసుకోవచ్చు, మూడేం తీసుకోవచ్చు, రెండున్నర ఏం తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను రెండున్నర అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ రెండున్నర మార్కింగ్ ఈ పిస్తా మార్కింగ్ దగ్గరికి లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకు పిస్తా లైన్ ఉంది కదా, ఈ లైన్ వరకు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనము రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ ఈ మూల ఉంది కదా మనకు ఎల్ షేప్ కనిపిస్తుంది వరకు, దీన్ని కూడా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. అంతే అండి, మనకు బ్యాక్ పార్ట్ రెండు ఇంచులు పెంచేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ ప్రకారంగా అలాగే మనకు పైన వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు దీని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో యాజ్ it ఈస్గా కటింగ్ మార్కింగ్లో ఏ విధంగా చూపించానో దాని మీదనే మార్కింగ్ మీదనే కటింగ్ అనేది చేసేసేయండి. మనము నిక్కర్కు బ్యాక్ పార్ట్ సపరేట్గా ఫ్రంట్ పార్ట్ సపరేట్గా కట్ చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ సపరేట్గా ఎందుకు కట్ చేసుకుంటాం అంటే బ్యాక్ సైడ్ సీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక రెండించులు ఎక్స్ట్రా కలుపుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా నిక్కర్లు అంటే కరుచుకొని ఉండవు కాబట్టి కొంచెం లూజ్ ఉంటాయి కాబట్టి మనం కొంచెం ఎగస్ట్రానే పెట్టుకొని కట్ చేస్తాం అనమాట. సో చూసారు కదా, అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకొక వీడియో డైరెక్ట్గా మాట్లాడుతూ మీకు వాయిస్ ఓవర్ ఇస్తూ కొంచెం లేట్గా అయినా సరే నీట్గా అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, క్లాత్ అనేది మనం వేస్ట్ చేయకూడదు, ఇంకొక నిక్కర్ అనేది కుట్టాల్సి ఉంటుంది. సో ఇంకొక నిక్కర్ కోసం నేను క్లాత్ అనేది వేస్ట్ చేయనండి. అందుకోసం వచ్చేసి ఒకవేళ మనకు తక్కువ అయిందనుకో మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ చూడండి, మన జోబి పొడవు వచ్చేసి మనకి ఇక్కడ మామూలు అయితే పదకొండు ఇంచులు తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేసి పది ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ చూడండి, ఇక్కడ దాకా పది ఇంచుల దగ్గర అయితే నేను కట్ చేస్తున్నాను. ఇది మనకు జోబికి అయితే వస్తుంది అనమాట. సో మాకు కొంచెం సైడ్ అక్కడ క్రాసులు ఉన్నాయి కదా, ఆ క్రాసులు కుట్లలో తీసేద్దాంలేండి. సో అందుకోసం వచ్చేసి ఒక ఆరు ఇంచు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. అంటే పొడవు వచ్చేసి పది ఇంచులు, అంటే మనకు నిక్కర్ కటింగ్ లో ఎంత పొడవు అయితే తీసుకుంటామో దాంట్లో ఒక వన్ ఇంచ్ తగ్గించేసుకుంటే సరిపోతుంది. సో చూస్తారు కదా, ఒకటి లేదా ఒకటిన్నర తగ్గించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇది జోబులోకి అనమాట. ఇది జోబులోకి అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ క్రాస్ ఉంది కదా, అక్కడ మనం ఇట్లా కుట్టనే వేసేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనము కాజా పట్టి, ఉక్సుల పట్టి కోసం కాజా పట్టి అలాగే బటన్స్ పట్టి కోసము ఇక్కడ ఇక్కడ వేసుకుంటాం అనమాట. సో దీని పొడవు ఒకసారి ఎంత ఉందో కొలుచుకుందాం. ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు రౌండ్ దగ్గర టక్స్ పెట్టుకోమని చెప్పాను కదా, అక్కడ దాకా ఎంత ఉందో ఒకసారి చూసుకున్నాం. నాకు ఆరున్నర అయితే వచ్చింది. ఆరున్నర అంటే ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకుందాం. మొత్తం ఆరున్నర దగ్గర ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాం. ఐదున్నర వచ్చిందండి. మొత్తం కటింగ్ అనేది ఒక వన్ ఇంచ్ కలుపుకొని ఆరున్నర అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఆల్రెడీ ఉంది కదా, ఇక్కడ ఈ పీసులు అనేవి కట్ చేసుకుంటున్నాం. మనకి ఇవే సరిపోతాయి అనమాట. ఇవి వచ్చేసి మనం ఉక్సుల పట్టి సారీ ఉక్సుల పట్టి అంటున్నా, మనకు బ్లౌజెస్ కుట్టి కుట్టి ఇవే పేరే వచ్చేస్తుంది మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. సో ఇది వచ్చేసి మనకు బటన్ పట్టీకి కాజా పట్టీకి అయితే వాడుకోవచ్చు.
సో ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి ఒక ఒకటిన్నర ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. మాక్సిమం రెండు ఇంచులు తీసుకోండి. కొత్తగా నేర్చుకునే అయితే ఖచ్చితంగా రెండు ఇంచులు ఏడాల్పు ఉండేలాగా చూసేసుకోండి. ఇది అంటే ఇది వచ్చేసి మనకు ఫోల్డింగ్ చేసి ఇట్లా కుట్టుకుంటాం అనమాట. ఒక మనకు మొత్తము బటన్స్ పట్టి కాజా పట్టి కోసం వచ్చేసి మూడు పీసులు అయితే ఉండాలి. సో ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకునేది వచ్చేసి కాజా పట్టికి అయితే వాడుకుంటాం అనమాట. కాజా పట్టికే మూడు, కాజా పట్టికే రెండు పీసులు ఉండాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసినది ఒకటి, ఒకటి సింగిల్ పీసు, మొత్తము మూడు పీసులు అనేవి ఉండాలి. సారీ, రెండు పీసులు అనేవి ఉండాలి. ఇంకొకటి వచ్చేసి మనకు బటన్స్ పట్టి కోసము ఒక రెండు ఇంచుల క్లాత్ అయితే సరిపోతుంది. మొత్తం మూడు పీసులు అనేవి ఉండాలి చూడండి. సో ఈ విధంగా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ గా చక్కగా ఉండేలాగా చూసేసుకుని కటింగ్ అయితే చేసేసేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, అలాగే నిక్కర్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. సో మనం ఇక్కడ నడుము దగ్గర బిల్టులు అనేవి జాయింట్ చేసుకోవాలి. అది కుట్టిన తర్వాత మన ఇట్లా ఫిల్టులు వేసిన తర్వాత బటన్స్ పట్టి కాజా పట్టి వేసేసిన తర్వాత మనకు ఎంతనే సరిపోతుందో అంతే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకున్నాం అనుకో క్లాత్ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, అందుకోసం కుట్టేటప్పుడు అయితే కట్ చేసుకోవాలి.